Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమాటా ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 27వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 110 నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్సు. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి. ఎందుకంటే ప్రతి ఒక్క మార్కెట్కి సరుకు అనేది ఎక్కువగా దిగుమతి అవుతుంది. కొనుగోలు చేసే వాళ్ళు లేని దానివల్ల రేట్లు అనేది చాలా దారుణంగా పడిపోయినాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.